Hi friends, welcome to our YouTube channel. మేము మా Hani~Papα bike మీద తిరుమల గట్టు వెళ్తున్నాము. ఇది వనపర్తి చుట్టుపక్కల గ్రామాల వారికి అయితే బాగా తెలుస్తుంది ఈ గుడి ప్రత్యేకత. శ్రావణ మాసంలో నాలుగు శనివారాలు ఇలా జరుగుతుంది. మేము మూడో శనివారం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. మేము ఫైనల్గా అయితే పార్కింగ్ దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మ వాళ్ళు ఆటోలో వెళ్తూ మమ్మల్ని వీడియో తీశారు. అక్కడ నుంచి మేము టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాం ఫ్రెండ్స్. టెంపుల్ చూశారు కదా, చాలా అద్భుతంగా ఉండింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వీడియో తీశాను. చాలా వెదర్ కూడా చాలా కూల్గా ఉండింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది నడుచుకుంటూ వెళ్తుంటే. ఫైనల్గా మేమైతే గుడి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసాము. వాళ్ళ మమ్మీ వాళ్ళ సిస్టర్ ముందే వెళ్ళిపోయారు. నేను పాపను వీడియో తీస్తూ మెట్లెక్కిచ్చాను. చాలా హ్యాండిల్ చేయలేకపోయాను ఫ్రెండ్స్, కాస్త ఇబ్బంది పడాను. తర్వాత ఆమెను కాస్త ముందుకెళ్ళాక విడిచిపెట్టాను. తను గోడ పట్టుకొని ఎక్కడం జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. తర్వాత వాళ్ళ మమ్మీని పిలిస్తే తను వచ్చి వీడియో తీసింది. రిటర్న్ వచ్చి మేము మెట్లెక్కాము. ఫైనల్గా అయితే మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ క్రౌడ్ అయితే ఎక్కువ లేకుండా ఉండింది ఫ్రెండ్స్. మేము ఈవినింగ్ టైం వచ్చేసాము. అందరూ రిటర్న్ వెళ్తుంటే మేము వచ్చేసాము. చాలా అంటే చాలా తక్కువగా ఉండింది క్రౌడ్. వెదర్ కూడా చాలా అద్భుతంగా అనిపించింది. నేచర్ ఇక్కడ వనపర్తి కూడా కనిపిస్తుంది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే చూడొచ్చు పీర్లగుట్ట పైన. మనము దర్శనానికైతే ఇబ్బంది లేకుండా ఉండింది ఫ్రెండ్స్. చాలా ఫ్రీగా అయిపోయింది. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ నుంచి వ్యూ చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉండింది. భక్తులు ఇక్కడ తమ కోరికలు తీరడం కోసం అందరూ గాజులు దారాలు కట్టి వెళ్ళారు కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్ మనకి ఇక్కడ నుంచి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. దర్శనానికి అయితే మనం వచ్చేసాం ఫ్రెండ్స్. కాసేపట్లో మనకు దర్శనం కాబోతుంది. దేవుని కూడా మీరు చూడొచ్చు. కాకపోతే ఎక్కువసేపు తీయలేదు నేను. చాలా అంటే చాలా తక్కువగా ఉండిండ్రు ఫ్రెండ్స్. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టడం జరిగింది. తీర్థం కూడా తాగడం జరిగింది మేము. ఆ తర్వాత హోమం చుట్టూ తిరిగాము. హోమం చుట్టూ తిరిగినాక మా పాపతో సరదాగా అక్కడ ఆట పెట్టడం జరిగింది మేము. తను కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఆడుకున్నది, సరదాగా గడిచిపోయింది. ఆ తర్వాత అక్కడ కాసేపు సేద తీరాము కూర్చొని కొబ్బరికాయ తినడం కోసం. గుడి చూడండి ఫ్రెండ్స్, జెండా రెపరెపలాడుతుంది జెండా గుడి పైన. ఆ తర్వాత కొబ్బరికాయ వలచడం జరిగింది నేను, కానీ చిప్ప చేతికొచ్చింది ఫ్రెండ్స్. ఆ దాన్ని ఒక దగ్గర పెట్టి అక్కడి నుంచి కిందికి వెళ్ళే ప్రయత్నం చేశాము. వర్షపు చినుకులు పడుతుండడంతో భక్తులందరూ వెళ్ళడం జరుగుతుంది. కిందికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళేదారిలో చాలామంది ఫోటోలు వీడియోలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ పైనుంచి మనం లేక్ కనపడింది కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ నుంచి కూడా చూడవచ్చు ఆ లేక్ని. ప్రకృతి చాలా అంటే చాలా అందంగా ఉండింది ఫ్రెండ్స్. కిందికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము. మెట్ల దగ్గరికి అయితే రిటర్న్ వచ్చేసాం ఫ్రెండ్స్. మెట్ల కాడ నుంచి మేము కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత మా పాప Hani~Papα సాహెబ్ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అక్కడ నుంచి కిందికి వెళ్ళాక వర్షపు చినుకులు పడుతున్నామని అందరు ప్యాక్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. మా పాప కొనడానికి ఏం లేకపోయింది. తను కారు కావాలని అడిగింది.
కారే కావాలరా? కోనేరు దగ్గర ఉన్న టెంపుల్ దగ్గరికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. కోనేరు దగ్గరికి భక్తులు అయితే రావడం జరిగింది. గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కూడా జరిగింది ఫ్రెండ్స్. చుట్టూ బండ, బండ మధ్యలో ఇలా మొక్కలు కనిపించాయి ఫ్రెండ్స్.
మాకు డబ్బులు స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్, కానీ ఎవరు హెల్ప్ చేయట్లేదు ఫ్రెండ్స్. అక్కడ చిన్న మమ్మల్ని ఎవరు సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్. చెప్తానా నువ్వు?
మా ఆవిడని ఏదైనా సరదాగా మాట్లాడు అంటే తను మాకు మానిటైజేషన్ స్టార్ట్ అయింది, డబ్బులు రావడం లేదు, వీడియోలు వైరల్ కావడం లేదు అని ఏదేదో సరదాగా మాట్లాడేసింది. మా పాప కూడా బండపైన సరదాగా ఆట పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఆ తర్వాత మేము అక్కడ నుంచి వర్షపు చినుకులు స్టార్ట్ అవ్వడంతో అక్కడ నుంచి బయలుదేరడం జరిగింది. వెళ్ళే దారిలో కూడా దూరం నుంచి ఒకసారిగా టెంపుల్ వీడియో తీయడం జరిగింది. చాలా అంటే చాలా అద్భుతంగా కనిపించింది. ఇది మా ఫస్ట్ వ్లాగ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Thank you friends.